అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఒక ప్రత్యేకమైన ప్రదేశం గురించి మాట్లాడబోతున్నాను. శ్రావణ బెల్గాల్లోని కొమ్మంటేశ్వర బాహుబలి విగ్రహం గురించి. బెంగళూరు నుంచి మేమైతే మొత్తం ఫోర్ మెంబర్స్ అయితే బయలుదేరుతున్నాం. బెంగళూరు నుంచి ఇది సుమారుగా నూట యాభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. కారు లేదా బస్సు ఎత్తుకుంటే త్రీ టు ఫోర్ అవర్స్ అయితే టైం అయితే పడుతుంది. రోడ్డు అయితే చాలా బాగుంది. ఫైనల్ గా లొకేషన్ దగ్గరకు అయితే చేరుకున్నాం. చూడ్డానికి చాలా బాగుంది ఈ లొకేషన్ అంతా గ్రీనరీగా ఉంది అండ్ చుట్టారం కొండలు అయితే ఉన్నాయి. తిరుమల లాగానే ఇక్కడ కూడా స్టెప్స్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ వరకు అయితే మనం స్లిప్పర్స్ అయితే వేసుకొని వెళ్ళొచ్చు. ఆ తర్వాత రైట్ సైడ్ లో మనం స్లిప్పర్స్ అయితే పెట్టేయాలి. శ్రావణ బెలుగోలలోని విద్యాగిరి పర్వతం మీద ఈ మహావిగ్రహం ఉంది. బాహుబలి అయిన జైన మహాయోగి విగ్రహం ఇది. ఫైనల్ గా మనం ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి ఇక్కడైతే టెన్ రూపీస్ తీసుకుంటున్నారు మనం టెంపుల్ కి వెళ్ళడానికి. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ స్టెప్స్ ఎక్కుతానే మనం పైకి అయితే వెళ్ళాలి. అండ్ క్లైమేట్ అయితే చాలా కూల్ గా ఉంది. అప్పుడప్పుడు రైన్ అయితే పడతా ఉంది. ఇంకా స్లిప్పర్స్ ఈ బ్యాగ్ లో అయితే పెట్టేసాం. ఈ బ్యాగ్ కి టెన్ రూపీస్ అయితే పే చేయాలి. అది మనం రిటర్న్ లో స్లిప్పర్స్ తీసుకునేటప్పుడు అయితే అమౌంట్ అనేది మనం పే చేయాలి. అక్కడే పక్కన మ్యాపింగ్ బోర్డు అయితే ఉంటుంది, మనం కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ మనమైతే రెడ్ కలర్ మార్క్ ఉంది కదా, ఇక్కడైతే మనం ఉన్నాము. సో ఫైనల్ గా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఈ రాళ్లతో చెక్కిన స్టెప్స్ చూస్తేనే నాకైతే తిరుమల అయితేనే గుర్తొచ్చింది. ఇక్కడ కూడా ప్రత్యేకత ఏంటంటే ఇవంతా బండకే చెక్కారు నీట్ గా స్టెప్స్ చెక్కి వాటికి మళ్ళీ లైట్ గా మిషన్ కటింగ్ ఇచ్చారు స్లిప్ అవ్వకుండా ఉండడానికి రైనీ సీజన్. మేము వెళ్ళేటప్పుడు లైట్ గా వాన అయితే పడతానుంది. క్లైమేట్ చాలా కూల్ గా అయితే ఉన్నింది. కొంచెం సేపు ఎక్కిన తర్వాత చాలా అలసిపోయాం. ఇంకా ఎంత దూరం ఉందనే ఫీలింగ్ అయితే వచ్చింది. సగం స్టెప్స్ వరకు అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా చూడవచ్చు, మనం హాఫ్ స్టెప్స్ ఫినిష్ చేసామని ఒక సింపుల్ ఆర్చ్ అయితే పెట్టారు. క్లైమేట్ అయితే చాలా కూల్ గా ఉన్నింది. సో అందుకని మేము అలసిపోయిన స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం. అదే కానీ అంటే కాస్త అంటే దోలు తీరిపోయాయి. ఈ స్టెప్స్ అన్ని మనం ఫినిష్ చేసుకొని పైకి అయితే వచ్చాం. ఇంకా ఈ ఊరంతా ఓవరాల్ గా మనం ఒకసారి చూడొచ్చు, చాలా బాగుంటుంది వ్యూ. ఈ స్టాచ్యూ క్వైట్ ఆపోజిట్ లోనే కోనేరు అయితే ఉంటుంది. అది కూడా మనకు చూడొచ్చు, కనిపిస్తుంది ఇక్కడ నుంచి. మీరు కూడా చూడొచ్చు, ఈ పెద్ద బండ పైనే ఈ మెట్లు అనేటివి చెక్కినారనమాట. ఇంకా కాళ్ళు జారిపోకుండా ఉండడానికి స్టెప్స్ పైన మళ్ళీ గ్రిప్ వచ్చాకి మిషన్ తో కటింగ్ అయితే చేశారు స్టెప్స్ పైన. కొంచెం కష్టమైన ఇష్టంగా పైకి అయితే వచ్చేసాం. దాదాపు దగ్గరికి అయితే వచ్చేసాం. ఆ గోపురం కూడా కనిపిస్తుంది, మనం కూడా చూడొచ్చు. నాకు తెలిసినంత వరకు ఓవరాల్ గా టూ ఫిఫ్టీ ప్లస్ స్టెప్స్ అయితే ఉంటాయి. పైకి వెళ్తున్న కొద్దీ వాన అండ్ మేఘాలు, నంది హిల్స్ ఫీల్ అయితే వస్తుంది. అలా క్లైమేట్ లో దూరం వెళ్తున్నట్టుగా అయితే ఉంటుంది. ఫైనల్ గా స్టెప్స్ అన్ని ఫినిష్ చేసుకుని పైకి అయితే వచ్చేసాం. ఇదే ఎంట్రన్స్ గుళ్ళోకి వెళ్ళడానికి కొండ మీద ఉండే ఎంట్రన్స్. మనం కొండ పైకి వచ్చేసిన తర్వాత ఓవరాల్ వ్యూ అయితే చూడొచ్చు ఎలా ఉన్నదో క్లైమేట్ అండ్ ఎదురుగా ఉండేది కోనేరు కూడా మనకు కనిపిస్తుంది చూడొచ్చు. ఈ విలేజ్ అంతా మొత్తం ఒకసారి చూసేంత దూరము ఫుల్ గ్రీనరీ అయితే ఉంటుంది. చల్లగా గాలి తగులుతా క్లైమేట్ అయితే సూపర్ గా ఉన్నది చూడడానికి. ఇంకా స్టెప్స్ ఎక్కి మెయిన్ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. ఇవి ఒక ఫిఫ్టీన్ స్టెప్స్ అయితే ఉంటాయి, వన్ ఫైవ్. ఓ కాలంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు శతాబ్దానికి చెందిన పశ్చిమ గంగా రాజవంశీకులైన చాముండిరాయ అనే మంత్రి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఒకే ఒక పెద్ద గ్రానైట్ రాయి నుండి చెక్కిన ప్రపంచంలోనే అతిపెద్ద మహోన్నతమైన విగ్రహంలో ఒకటిగా ఎత్తు యాభై ఏడు అడుగులు, మీటర్లలో అయితే పదిహేడు పాయింట్ నాలుగు మీటర్లతో అయితే ఉంటుంది ఈ విగ్రహం. ఈ బాహుబలి విగ్రహం జ్ఞాన స్థితిలో అయితే నిలబడిన రూపంలో అయితే ఉంటుంది. చేతులు కాళ్ళు వేరువేరుగా మొలిచినట్లు చెక్కబడి ఉంటాయి. అంటే ఆయన ఎంతకాలం ధ్యానం చేశారో అని సూచన. ఇది అహింస, శాంతి, త్యాగం, వైరాగ్యంకు ప్రతీక. ఈ విగ్రహానికి వచ్చేసరికి మహామస్తక అభిషేకం అయితే జరుగుతుందంట. అది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. లాస్ట్ గా రెండు వేల పద్దెనిమిదిలో అయితే చేశారు. ఇంకా తదుపరి రెండు వేల ముప్పైలో అయితే జరుగుతుందంట. ఆ అభిషేకంలో పాలు, కుంకుమ, పసుపు, పూలతో విగ్రహానికి అభిషేకం అయితే చేస్తారు. ఈ స్టాచ్యూకి ఒక ప్రత్యేకత కూడా ఉన్నది. భారతదేశంలోని ఏడు అద్భుతాల్లో ఇది ఒకటిగా గుర్తింపు పొందింది. శ్రావణ బెళగోళలోని విద్యానగిరి మరియు చంద్రగిరి అనే రెండు కొండలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మొత్తం ప్రదేశం చాలా అందంగా అయితే కనిపిస్తుంది. అక్కడ ఇంకా చాలా శిల్పాలు అయితే చెక్కి ప్రతిష్ఠించారు. మొత్తం చుట్టుకారం అవే ఉన్నాయి. ఇది నిజంగా చూడాల్సిన ప్రదేశం. మీరు ఒకసారి తప్పనిసరిగా రావాలని కోరుకుంటూ మీ piler abbai, నేను మీ ఎంజే.